ఒకరినొకరు క్షమించాలి, ఒకరినొకరు క్షమించుకోవాలి. మనం ఎప్పుడైనా చెప్తామా సారీ అనేసి? చెప్పలేము. మన ఈగో ప్రాబ్లం. నేను ఎందుకు చెప్పాలి, నేనెందుకు క్షమించమని చెప్పాలి, నేను ఏమైనా తప్పు చేశానా, నేను నేరం చేశానా, నేనేమి తప్పు చేయలేనప్పుడు నేను ఎందుకు క్షమాపణ చెప్పాలంటారు. నిజమే, ఒక్కొక్కసారి మన సహోదరుడు తప్పిపోతున్నప్పుడు, ఒకవేళ మన ఎడల తప్పిపోతున్నప్పుడు అవసరమైతే మనమే క్షమాపణ చెప్పాలండి. ఎందుకంటే ఒక సహోదరుని మనం పోగొట్టుకోకూడదు, మనల్ని పోగొట్టుకోకూడదండి. నిజమండి ప్రియమైన దేవుని పిల్లలు, సమాజం ఎలా ఉందంటే లేనివి ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా అపోహలు సృష్టించేటువంటి సమాజం, సాతాను సమాజం అండి. ఒక మంచి నీతిమత్వంగా బ్రతికే వాడిపై బురద జల్లేటువంటి సమాజం, మంచిగా జీవించేవాడిని లోకంలోకి లాగే సమాజం. ఈ సమాజం మంచిది కాదండి. ఇటువంటి సమాజంలో మనం ఉన్నాం ప్రియమైన దేవుని పిల్లలారా. నిజంగా ఎలాగైనా సరే పాడు చేయాలనేటువంటి ఉద్దేశం ఆలోచన చేస్తూ ఉంటారన్నమాట. ఆలోచన చేసి ఎలాగైనా వాడిని పాడు చేయాలి, వాడిని ఎలాగైనా పాడు చేయాలనేటువంటి ఆలోచన అండి. మంచిగా ఉన్నటువంటి వాడిని ఈరోజు సమాజం లాగేస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. మంచి ప్రవర్తన కలిగినటువంటి వాడిని సహితం చెడ్డ ప్రవర్తనలోకి నడిపించేస్తుంది, ఈజీ. కానీ మంచి ప్రవర్తనలోనికి మనం నడిపించాలి. ఒకవేళ వారు కాని మాట అంటే మనం ఏం చేయాలండి చెప్పండి? ప్రభునందు మనం క్షమించాలండి, క్షమించాలి. మీకు తెలుసు కదా, నేను చెప్పాను ఒకసారి, నా ప్రారంభ పరిచర్యలో ఒక సహోదరు అలాగే రకరకాలైనటువంటి దుర్భాషలు ఆడిందండి. నాకు నోరుంది కదా, నేనే మాట్లాడచ్చు కదా. మాట్లాడితే అక్కడ ఏమవుతుంది? వైరం. నేను ఎప్పటికీ వాళ్ళని సంపాదించుకోలేనండి, నిజంగా ఎప్పటికీ సంపాదించుకోలేను. నేను వారితో వైరాన్ని కలిగి ఉంటే ఎప్పటికీ వారిని నేను సంపాదించుకోలేను. కనుక క్షమ అనేది ఏం చేస్తుందంటే మరొకరిని మనకి దగ్గరికి చేస్తుందండి. ప్రియులారా, నిజంగా ఎవరైతే నన్ను ద్వేషించి నా మీద దుర్భాషలాడారో ఆ కుటుంబం నుంచి ప్రతి సంవత్సరము దేవుని యొక్క పనిలో సహాయకులు కొంటున్నారండి వాళ్ళు, ఆ కుటుంబం నుంచే. నాకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఆ రోజు ద్వేషించి ఉంటే నేను ఈ ఫలితాన్ని లేకపోతే ఇలాగా ఈ ప్రేమను పొందలేకపోతున్నాను. నా పరిచర్యను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు, నా కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. ఒకరోజు వారు తెలియక అన్నారేమో. ఈరోజు లోకం తెలియక ఒకవేళ దుర్భాష ఆడొచ్చు, వారి దేవుని ప్రేమ ఎరగక ఏదంటే అనొచ్చు. కానీ దేవుని పిల్లలుగా మనం ఎప్పుడు కూడా ఏమండి, కరుణాహృదయులు ఉండాలన్నమాట అండి. క్షమించాలి. దేవుడు కరుణాహృదయుడు. దేవుడే క్షమించినప్పుడు మన పాపముల నిమిత్తం, మన పాపములు క్షమించినప్పుడు, మన తోటి వారిని మనం ఎందుకు క్షమించకూడదు? యేసుక్రీస్తు వారిని పేతురు గారు అడిగారు, ఎప్పటి వరకు క్షమించాలి? చాలాసార్లు క్షమించానండి, ఇంకంతమానా క్షమింత కూర్చుంటాం ఏంటండి అని చెప్పనవసరం లేకుండా యేసుక్రీస్తు వారు ఒక సమాధానం చెప్పారండి పేతురుతోటి. పేతురుతో ఒక సమాధానం చెప్పారండి. అది మత్తయి సువార్తలో కనిపిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలు. ఒక్క నిమిషం, 18 అధ్యాయం అండి, 21 వచనం. ఆ సమయమున పేతురు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుని ఎడల తప్పిదం చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించవలను? 7 మార్లు మట్టుగా అని అడిగాను. మళ్ళీ సార్ చదవండి అన్నమాట. ఆ సమయమున పేతురు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేసిన ఎడల, నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేస్తే, చూడండి ఆ మాట భావం అర్థం చేసుకోండి. నా సహోదరుడు నా ఎడల తప్పు చేశాడు, నేను నా సహోదరు ఏమండి, నేను అతని ఎడల తప్పు చేయటం కాదు, అర్థమవుతుంది మీకు? నా సహోదరుడు నా ఎడల తప్పు చేశాడు, తప్పు చేస్తే ఎన్ని మార్లు క్షమించాలన్నాడు. మళ్ళీ ఒక నెంబర్ చెప్పాడు, 7 మార్లు మట్టుగా అన్నాడు. అందుకే యేసు అంటున్నాడు అతనితో ఇట్లా, నేను 7 మార్లు మట్టుకే కాదు, 70 ఏళ్ళ మార్లు మట్టుగా నీతో చెప్పుచున్నాను నేను. ఎంత అండి? 70 ఏండ్ల, 70 సార్లు కాదండి. అంటే అర్థం ఏంటి? అది బ్రతికున్నంతకాలం, అంటే 70 సంవత్సరాలు, అంటే నీ జీవితకాలం అంతా. ఒకవేళ నీ సహోదరుడు ఏమైనా తప్పిదం నీ ఏళ్ళ చేస్తుంటే క్షమించన్నాడు. నీ సహోదరుడు నీ ఏళ్ళ తప్పిదం చేస్తే క్షమించాలా? నా ఏళ్ళ తప్పు చేస్తే నేను ఎందుకు క్షమిస్తాను? నేనేమైనా తప్పు చేశానా అనుకోకూడదండి. ఖచ్చితంగా నీ సహోదరుడు నువ్వు సంపాదించుకోవాలంటే, నీ సహోదరుని సంపాదించుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా క్షమ అనేది కావాలి.